ఇందిరాశక్తి మహిళా శక్తి విజయోత్సవాల సందర్భంగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమ గారు, అట్లాగే వేదిక పైన ఉన్నటువంటి సహచర మంత్రివర్యులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి వేదిక పైన పెద్దలందరికీ, శాసనసభ్యులకు, ఎంపీలకు, ఇతర అధ్యక్షులందరికీ, ఇక్కడ విచ్చేసినటువంటి అక్కలకు, చెల్లెలకు, అన్నల తమ్ములందరికీ కూడా మీ అందరికీ శుభ సందర్భంలో హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటూ, ఈనాడు ఇందిరమ్మ పుట్టినరోజు సందర్భంగా గొప్ప వ్యక్తి, ఉక్కు మనిషి, మరి ఈనాడు కాళోజీ నారాయణరావు గారి యొక్క కాళోజీ పేరు మీద కళాక్షేత్రాన్ని, కాళోజీ కళాక్షేత్రాన్ని ఈనాడు మనం ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా. నాకు చాలా సంతోషంగా, ఆనందంగా ఉంది. కల్చరల్ మినిస్టర్గా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా, సంతోషంగా ఉంది. ఒక మహామనిషి, తెలంగాణ ఉద్యమానికి ఊపిరి ఊదుతున్నటువంటి ఒక మహామనిషి, సాగిపోవుటే బతుకు, ఆగిపోవుటే చావు అంటూ ఆనాటి భారత స్వాతంత్రోద్యమంలో అట్లాగే తెలంగాణ విమోచనోద్యమంలో కూడా పాల్గొన్న వ్యక్తి. మరి ఈనాటికి కూడా ఆయన యొక్క మాటలు, ఆయన యొక్క పుస్తకాలు మరి అనుసరణీయం. ముఖ్యంగా ఈనాడు అన్ని వర్గాల వారు కూడా అనుసరించాల్సి ఉంటుంది. రెండవది, ఈ రోజున గౌరవ ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన ప్రజలకు ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా ఒక్కొక్కటిగా నిలుపుకుంటున్నటువంటి కార్యక్రమం ఇలా నిజంగా ఆనందంగా ఉంది, సంతోషంగా ఉంది. ఎందుకంటే ఈనాడు మనం చూస్తూ ఉన్నారు మీరందరూ కూడా టీవీల ద్వారా, పత్రికల ద్వారా, వాట్సాప్ల ద్వారా, సోషల్ మీడియా ద్వారా, అంటే అబద్ధాల్ని 10 సార్లు చెప్తే నిజం అనుకునే పద్ధతిలో ఇలా ప్రతిపక్ష పార్టీలు చూపిస్తూ ఉన్నాయి. ఈనాడు ఎటువంటి పరిస్థితుల్లో ఈనాడు ఈ 6 గ్యారంటీలు కానీ ఇవన్నీ కూడా అమలు చేస్తూ ఉన్నాం. ఒక్కసారి ఈ రాష్ట్ర ప్రజానీకానికి, రైతాంగానికి, అన్ని వర్గాల ప్రజలకు మళ్ళీ 10 సంవత్సరాలు పరిపాలించిన కేసీఆర్ యొక్క ఆయన యొక్క పరిపాలన దక్షుడని మాట్లాడుతూ ఉన్నారు చాలామంది. నేను ఒకటే మనం చేస్తా ఉన్నా, నిజంగా పరిపాలన దక్షుడైతే రాష్ట్రం ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా మార్చి చిప్ప చేతికిచ్చి 8 లక్షల కోట్ల అప్పు చేసి నెలకు 6,000 కోట్ల రూపాయలు వడ్డీ చెల్లిస్తూ కూడా ఈనాడు ఇన్ని కార్యక్రమాలు, 6 గ్యారంటీలు, ఇందిరమ్మ ప్రభుత్వం ఇచ్చిన మాట కట్టుబడి ఇవన్నీ పనిచేస్తా అంటే ఒకసారి ఆలోచన చేయాలి. ఇలా ఆనాడు 2023 సెప్టెంబర్ నాడు ఎన్నికల కంటే ముందు రైతు భరోసా ఇవ్వడానికి అక్షయ పాత్ర లాంటి రింగు రోడ్డును కూడా 7,000 కోట్ల రూపాయలకు అమ్మేసి ఆనాడు రైతు భరోసా ఇవ్వడం జరిగింది. అంటే ఎంత గొప్ప పరిపాలన దక్షుడు. అందుకే అంటే ఇన్ని ఇబ్బందులున్నా, ఇన్ని సమస్యలున్నా ఈనాటి ప్రభుత్వం చెప్పిన మాట అన్నీ కూడా కట్టుబడి ప్రతి ఒక్కటి కూడా అమలు చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. మరి ఈ సందర్భంలో మరొకసారి నిజమైనటువంటి నివాళి కాళోజీ గారి యొక్క జీవన విధానం, వారి మాటలను అనుసరించాలని అవసరం ఉందని చెప్పని మరొకసారి మీ అందరికీ సవినయంగా విజ్ఞప్తి చేస్తూ ఈ అవకాశం ఇచ్చే పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై.
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ గౌడ్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి విచ్చేసినటువంటి నా తెలంగాణ అక్క చెల్లెలందరికీ రెండు చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తా ఉన్నా. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి ఒక ఏడాది పూర్తి చేసుకుని ప్రభుత్వాన్ని ఆశీర్వదించాల్సిందిగా నా అక్క చెల్లెలందరూ గట్టిగా చప్పట్లు కొట్టి ఆశీర్వదించమని కోరుతా ఉన్నా. ఈ సందర్భంగా ఇంతకుముందే కాళోజీ క్షేత్రాన్ని ఆరంభించుకునే సందర్భంగా అక్కడ ఒక కొటేషన్ కనబడ్డది. మనం తెలంగాణ కావాలని ఎంత కొట్లాడుకున్నామో ఆ తెలంగాణ ఏర్పడ్డాక మన అనే ప్రభుత్వం నుంచి నాకు మారిపోయింది. నా నుంచి మళ్ళీ ప్రజాపాలన కింద మీరే ఆశీర్వాదంతో ఏర్పడ్డ ప్రభుత్వం ఎలా నా అనే పదం జాగల మనము మనందరిది అనే విధంగా ప్రజారంజకంగా ప్రజాస్వామ్యయుతంగా పరిపాలన కొనసాగించే ప్రయత్నం జరుగుతూ ఉంది. సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఇందిరమ్మను యాద్ చేసుకుంటూ ఇందిరమ్మ పరిపాలన వైపు తీసుకుపోయే విధంగా మహిళలందరికీ డిసెంబర్ 9 నుంచి ఏడాది వరకు 110 కోట్ల మంది ప్రయాణికులకు 3,720 కోట్ల ధనం లాభం జరిగే విధంగా ఉచిత ఆర్టీసీ బస్ సౌకర్యం. అదేవిధంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా కాలంగా మహిళలకు సంబంధించి ఉచిత బస్సు ఇచ్చిన తర్వాత బస్సుల సంఖ్య పెంచాలని, ప్రయాణం చేయంగా ఇబ్బంది అవుతుందని, ముఖ్యంగా గ్రామీణ ప్రాంత మహిళలకు సంబంధించి ఒక అవకాశం కల్పించే విధంగా సీతక్క మంత్రిత్వ శాఖ, అదేవిధంగా రవాణా శాఖ కలిపి ఈరోజు మహిళా సంఘాల ద్వారా తెలంగాణలో ఉన్నటువంటి 600 మండల సమైక్యల ద్వారా ఆర్టీసీ బస్సులను 2,040 కోట్లతో మీతోటి కొనిపించే ఆర్టీసీ నడిపే కార్యక్రమానికి ఈరోజు అంకురార్పణ చేస్తున్న ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు ఇక్కడికి వచ్చిన అక్కా చెల్లెలందరూ ఇప్పటికే కుల సర్వే లోపల భాగస్వాములు అయి ఉంటారు. ఎవరైనా కాకపోయి ఉంటే దయచేసి ఇప్పటికే 65% పూర్తయింది. కుల సర్వే ప్రకారంగా ఈ దేశానికి దిక్సూచినిచ్చేటువంటి కుల సర్వేలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని ఆకాంక్షిస్తూ అందరికీ నమస్కారం చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
నాయకురాలు, దివంగత ప్రధాని, ఉక్కు మహిళ ప్రపంచంలో మేటి నేతగా ఉన్న ఇందిరాగాంధీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొంటున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, డిప్యూటీ సీఎం భట్టి గారికి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ గారు, సహచార మంత్రివర్యులకు, ముఖ్యంగా వేలాదిగా విచ్చేసిన అక్కా చెల్లెళ్లకు చేతులెత్తి నమస్కరిస్తూ, ముఖ్యంగా ఈరోజు ఒక సంవత్సరం పూర్తి కావస్తుంది మన ప్రజాపాలన వచ్చి చెప్పిన కార్యక్రమాలు చెప్పని కార్యక్రమాలు ఎన్నో చేసుకుంటూ ముందుకు పోతూ మీ అందరి ఆశీర్వాదంతో రాబో కాలంలో ఇచ్చిన ప్రతి మాట నెరవేరుస్తామని ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మంత్రులుగా మేమందరం ఎమ్మెల్యేలము, ఎమ్మెల్యేలము, ఎంపీలము కలిసికట్టుగా అన్నీ కూడా మీకు అందుబాటులో ఉండి పనిచేస్తామని తెలియజేసుకుంటూ, మీరు ఇటీవల ఒక సంఘటన చూస్తున్నారు. మాది నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లా అంటే కింద ఫ్లోరైడు పైన మూసి రసాయనాలతోని 30 ఏళ్ళకే 60 ఏళ్ళుగా కనబడుతూ కాళ్ళు చేతులు వంకరై ఎన్నో రకరకాల రోగాలతో చనిపోతుంటే గౌరవ ముఖ్యమంత్రి గారు మూసిని ప్రక్షాళన చేసి 40-50 లక్షల మంది జీవితాలను కాపాడదామంటే బావా బావమరుదులు, బీజేపీ కేంద్ర మంత్రి, ఇద్దరు కేంద్ర మంత్రులు ఢిల్లీలో ఉండి అభివృద్ధి చేయకుండా గల్లీలలో ఉండి ఆ పని చేయకుండా మా నల్గొండ ప్రజల జీవితాలను నాశనం చేస్తున్న పరిస్థితులు కూడా మీరు చూస్తున్నారు సోదరులారా. అందుకనే ఈరోజు ఇందిరమ్మ ఇల్లు కానించి అన్ని కార్యక్రమాలు చేస్తూ చెప్పని మూసి కార్యక్రమాన్ని చేసి మాకు నల్గొండ ప్రజలు ఉంటామో పోతామో తెలియని పరిస్థితులలో మాకు జీవితం మీద ఆశ కలిగింది. అరే గౌరవ ముఖ్యమంత్రి గారు ఇంత ధైర్యంగా ఏ ముఖ్యమంత్రి చేయలేని కార్యక్రమాన్ని చేశాడని, ఒకవైపు రైతులను కాపాడుకుంటూ రుణమాఫీ చేసుకుంటూ అన్ని రకాల స్కీములు చేసుకుంటూ చేస్తుంటే పనిలేని నాయకులు 7 లక్షల కోట్లు అప్పు చేసాయి, 7,000 కోట్లు కూడా ఈ మూసి మీద ఖర్చు పెట్టకుండా ఇవాళ మాట్లాడి దానికి అడ్డం పడదామంటున్నారు. అందుకనే మీరే కథానాయకులుగా ఉండి మన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఇలాంటి మంచి కార్యక్రమాలు నల్లగొండనే కాదు, రంగారెడ్డి, హైదరాబాద్ మూసి ఎమ్మడి పోయే ప్రాంతం 1 కోటి మంది రోగాలతో ఇబ్బంది పడుతుంటే అలాంటి మంచి కార్యక్రమాన్ని కూడా చెయ్యని దుర్మార్గులకు రాబోయే కాలంలో మీరే బుద్ధి చెప్పాలని తెలియజేసుకుంటూ మరొకసారి ఇందిరాగాంధీ ఈరోజు ఎక్కడ చూసినా ఇందిరమ్మ ఇందిరమ్మ అంటాం. ఆ ఇందిరమ్మ కట్టే ఇల్లు ఇప్పటికి ఉన్నాయి, 60 ఏళ్ళ కింద కట్టే ఆ ఇందిరమ్మకు మరొకసారి జోహార్లు అర్పిస్తూ ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నా. అందరికీ నమస్కారం.
స్వర్గీయులైన మాజీ ప్రధానమంత్రి మన నాయకురాలు ఇందిరాగాంధీ గారికి నివాళులు పలుకుతూ ఒక సంవత్సరం పూర్తి చేస్తా ఉన్న సందర్భంలో మేమిచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించే బాధ్యతలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, సహచర మంత్రివర్గ సోదరులు సోదరిమణులు, మా శాసనసభ్యులు, శాసన మండలి సభ్యులు, గౌరవ పార్లమెంట్ సభ్యులు, అటువైపున్న మా అక్కలు చెల్లెలు నిరంతరం కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని పూరించే ఆలోచన చేయాలని మా కాంగ్రెస్ పార్టీ మిత్రులకి, వేదికపై ఆసీనులైన అధికారులకి, పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మీ అందరికీ ఒకటి మనవి చేస్తూ ఉన్నాం. విజయవంతంగా మరి మేము ఇచ్చిన హామీలను అమలు చేసే ప్రయత్నంలో ఒకటి తర్వాత ఒకటి అమలు చేసే ప్రయత్నంలో గౌరవ మా సహచర మంత్రివర్గ పెద్దలందరూ మీ ముందట చెప్పడం జరిగింది. రాబోయే కాలంలో మేమిచ్చిన ప్రతి వాగ్దానాన్ని, మేము చెప్పిన ప్రతి హామీని ఈరోజు ఆర్థిక వ్యవస్థ సరిగ్గా లేకున్నా ఆనాటి ప్రభుత్వం అనేక తప్పులు చేసి గాడి తప్పించిన ఆర్థిక వ్యవస్థను దారిలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇచ్చిన ప్రతి వాగ్దానం 6 గ్యారంటీలు తప్పకుండా అమలు చేయటం జరుగుతుందని మీరు ఏ విధంగానైతే ఈ సంవత్సర కాలం మా మహిళా సోదరిమణులు, మా మిత్రులు అందరూ ఆశీర్వాదం ఇచ్చారో, రాబోయే 4 సంవత్సరాలు కూడా మీ ఆశీర్వాదం తీసుకోవటానికి, మీ ఆశీర్వాదం పొందటానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా మీ ముందు అడగటానికి ఈరోజు ఈ కృతజ్ఞత సభను మేము పెట్టడం జరిగింది. మీకు అందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకోవడానికి జై హింద్.
ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మనందరి అభిమాన నాయకులు, ఎన్నికల ముందు పిసిసి అధ్యక్షులుగా, ఇప్పుడు మనందరి అభిమానాన్ని పొందిన మన ముఖ్యమంత్రిగా ఇక్కడికి విచ్చేసిన పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు భట్టి విక్రమార్క గారికి, సహచర మంత్రివర్యులు సీతక్క గారికి, సురేఖక్కకు, శ్రీధర్ బాబు అన్నకు, జూపల్లి గారికి, ఇంకా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, వేదిక మీద ఉన్న ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ ప్రజాప్రతినిధులు చాలామంది ఉన్నారు. హనుమంతరావు గారన్నా, ఇంకా మాజీ అధ్యక్షులు ఉన్నారు, కేశవరావు అన్న, సిఎస్ గారు, ఇంకా ముఖ్యమైన అధికారులు ఉన్నారు. అదే రకంగా వేం నరేందర్ రెడ్డి అన్న, ప్రజాప్రతినిధులతో పాటు చాలామంది కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. ముఖ్య అతిథులందరికీ, ముఖ్యంగా ఈ కార్యక్రమానికి హాజరైన నా కుటుంబ సభ్యులైన ఆడబిడ్డలు, అన్నదమ్ములు, మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
ఆనాటి ప్రభుత్వం వరంగల్ పట్టణంలో అనేక కార్యక్రమాలు చేపడతామని చెప్పిన కార్యక్రమాలు ఏటిని పూర్తి చేయకుండా మాటలకే పరిమితం చేసి ఈనాడు ఈ వరంగల్ పట్టణాన్ని ఇంతకుముందే స్థానిక ఎమ్మెల్యే గారు చెప్పినట్లు అద్భుతంగా వరదల నిధులు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఈ వరంగల్ జిల్లాకి, అంటే ముఖ్యంగా వరంగల్ పట్టణానికి ఇవ్వటం జరిగింది. ఇంతకుముందే గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి చేతుల మీద కాళోజీ నారాయణరావు గారి ఆడిటోరియాన్ని ఓపెన్ చేసుకున్నాం. ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ ఆడిటోరియాన్ని 2014లో, అంటే సుమారు 10 సంవత్సరాల క్రితం ఆనాటి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు శంకుస్థాపన చేశారు. కానీ కాళోజీ కళాక్షేత్రాన్ని పూర్తి చేయాలని చిత్తశుద్ధి వారికి లేదు. వారు నివసించడానికి అద్భుతమైన బిల్డింగ్ కట్టడానికి అయితే డబ్బులుంటాయి. వారు కమిషన్ల కోసం కాళేశ్వరం లాంటి ప్రాజెక్టు కట్టడానికి లక్షలాది కోట్లు డబ్బులు వస్తాయి. కానీ ఒక ప్రముఖ కవి, ఈ పట్టణ వాస్తవ్యుడు కాళోజీ నారాయణరావు గారి కళాక్షేత్రాన్ని పూర్తి చేయాలని చిత్తశుద్ధి ఆనాటి ప్రభుత్వానికి లేదు. మొన్న జూన్ నెలలో వరంగల్ వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు మా అందరికీ సూచించారు, ఎట్టి పరిస్థితిలో ఎంత డబ్బైనా పర్వాలేదు, ఈ కాళోజీ కళాక్షేత్రాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద పూర్తి చేయాలని చెప్పారు. ఆ దిశలో సుమారు 95 కోట్లు ఖర్చు పెట్టి 1,77,000 చదరపు అడుగులతో అన్ని అంగులతో అద్భుతంగా కాళోజీ కళాక్షేత్రాన్ని నిర్మించడం జరిగింది. అదే రకంగా వరంగల్ మాస్టర్ ప్లాను వరంగల్ మాస్టర్ ప్లాను గడిచిన 30 సంవత్సరాలు, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడి 10 సంవత్సరాల నుంచి వరంగల్ పట్టణంలో నివసించే ప్రజలకి వారి కల కలలానే మిగిలింది. గౌరవ ముఖ్యమంత్రి గారు రాబోయే తరాలను కూడా దృష్టిలో పెట్టుకొని అద్భుతంగా ఇంతకుముందే వరంగల్ మాస్టర్ ప్లానుని శాంక్షన్ చేసి రిలీజ్ చేసినందుకు ఈ జిల్లా ఇన్ఛార్జి మంత్రిగా గౌరవ ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇది సుమారు 1805 చదరపు కిలోమీటర్లతో అన్ని అంగులతో ఆర్భాటంగా ఈ వరంగల్ పట్టణానికి అన్ని వసతులు వచ్చే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ని నిర్మించుకోవడం జరిగింది. వరంగల్ జిల్లా ప్రజల పక్షాన అభినందనలు, కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నానన్న. Thank you.